Friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. పోచంపల్లి సారీస్ చాలా బాగున్నాయండి. Colour combination and designs, cost కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. అవేంటో చూపిస్తాను చూడండి మీరు కూడా. ఈ శారీ చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు, డిజైన్ కూడా పర్పుల్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది చూడండి డిజైను. పళ్ళు బార్డర్ డిజైన్ ఇది. ఈ శారీ చూడండి, light orange colour sari, dark orange colour design and చూడండి లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. డిజైన్లో కూడా లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు చూడండి. ఈ శారీ చూడండి, క్రీమ్ కలర్ శారీ ఇది. డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు, డిజైన్ కూడా పర్పుల్ కలర్ బార్డర్ ఉంది చూడండి. ఈ శారీ చూడండి, డార్క్ ఆరెంజ్ కలర్ శారీ ఇది. లైట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ డిజైన్ బుట్ట ఇచ్చారు శారీ అంతా. ఇది ఒక శారీ ఇది. ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. క్రీమ్ కలర్ శారీ ఇది. డిజైన్ వచ్చేసి పర్పుల్ కలర్ డిజైన్ ఇచ్చారు. ఇది లైట్ పర్పుల్ కలర్ డిజైన్ ఇది. బుట్ట వచ్చింది అనమాట శారీ అంతా. బాడీ పార్ట్ కింద బార్డర్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు చూడండి. పైన కింద కూడా ఇలాగే వచ్చింది డిజైను. పళ్ళు బార్డర్ చూపిస్తున్నాను చూడండి. పళ్ళు బార్డర్ చూడండి చాలా బాగా ఇచ్చారు. డార్క్ పర్పుల్ కలర్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు డిజైన్ చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ మీద సిల్వర్ కలర్ బుటాతోని ఇలా వచ్చిందండి. వన్ మీటర్ దాకా ఇచ్చారు బ్లౌజు. ఎవరికన్నా కూడా ఫుల్ హ్యాండ్స్, కాలర్ నెక్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది శారీ. లుకింగ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారండి. చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు బార్డర్ డిజైను. ఇది వచ్చేసి కింద బార్డర్ డిజైన్ అనమాట. దీంట్లోనే వచ్చేసి పీకాక్ డిజైన్స్ ఇచ్చారు చూడండి. ఇదంతా సిల్వర్ కలర్ ఫినిషింగు చాలా బాగా ఇచ్చారు.
ఓకే ఓకే ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. లైట్ ఆరెంజ్ కలర్ శారీ అండి ఇది. లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు చూడండి. డార్క్ ఆరెంజ్ కలరు డిజైన్ ఇచ్చారు. లక్స్ గ్రీన్ కలర్ డిజైన్ కూడా ఇదంతా బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుందండి. బార్డర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు సిల్వర్ ఫినిషింగ్తోని. పైన కింద కూడా సేమ్ ఇదేనండి డిజైను. పళ్ళు బార్డర్ చూడండి చాలా బాగుంది. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి లక్స్ గ్రీన్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు డిజైను. చాలా బాగుంది పళ్ళు బార్డరు. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి Lux green colour, dark Lux green colour మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తో బుట్టా ఇచ్చారు చూడండి. బ్లౌజు డిజైన్ అనమాట ఇది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, అల్టిమేట్గా ఉంది. శారీ కట్టుకున్నట్లయితే లుకింగ్ చాలా బాగుంటుంది చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. Light Lux green colour sari అండి ఇది. డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు. డిజైన్ కూడా చూడండి, బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది డిజైను, చాలా బాగుంది. గ్రే కలర్ కూడా ఉంది దీంట్లోని ఫినిషింగ్ డిజైన్స్లోని చాలా బాగుంది కలరు చూడండి. కింద బోర్డరు పైన బోర్డర్ కూడా సేమ్ ఒకటే లెంత్ ఇచ్చారు. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి, సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారనమాట. చాలా బాగుంది. డిజైన్ కూడా ఇచ్చారండి దీనికి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి డార్క్ పర్పుల్ కలర్ మీద సిల్వర్ కలర్ బుటా వచ్చింది చూడండి. బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడండి. బాడీ పార్ట్ మొత్తం ఎంత బాగుందో శారీ. ఈ శారీ చూడండి, dark orange colour sari, light green colour design వచ్చింది బార్డరు చూడండి. ఈ శారీ చాలా బాగుంటుంది.
చూడండి, శారీ మొత్తం orange colour sari, gold colour ఫినిషింగ్తో design ఇచ్చారు. శారీ మొత్తం బాడీ పార్ట్కి ఇలా డిజైన్ వస్తుంది అనమాట, బుట్టా ఇచ్చారు. కింద వచ్చేసి ఇలాగా కింద బార్డర్ చూడండి, ఇలా ఇచ్చారనమాట. జరీతో ఇచ్చారు వర్క్ ఇది. కింద బార్డరు చూడండి, copper gold and gold colour ఫినిషింగ్తోని design ఇలా పొడుగ్గా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైను బుట్టాతోని. పైన కూడా సేమ్ బోర్డర్ ఇలాగే ఇచ్చారండి. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి పళ్ళు బోర్డర్ ఇదంతా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. బ్లౌజ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. బ్లౌజు గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ బుట్ట వచ్చింది చూడండి. వన్ మీటర్ దాకా బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అండ్ కాలర్ నెక్ కూడా వస్తుంది. ఎవరికైనా నచ్చినట్లయితే స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, dark orange colour sari, light green colour ఫినిషింగ్తో border వచ్చింది. పళ్ళు బార్డర్ డిజైన్ ఇది. చూడండి, శారీస్ అన్నీ చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. చూడండి, cream colour sari, light orange colour sari, dark orange colour, Lux green colour sari. చూడండి, చాలా బాగున్నాయి. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి ఇవన్నీ. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీస్ వెయిట్ కూడా లేవండి. పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.